TV6 National news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఆయన వచ్చి లేదు చేయాల్సిందే, మీరు ఏం చేసుకుంటారు చేసుకోకండి, మీరు ఏం చేసుకుంటారు చేసుకోకండి అని చెప్పి ఆయన వచ్చి లేదు చేయాల్సిందే, మీరు ఏం చేసుకుంటారు చేసుకోకండి, మీరు ఏం చేసుకుంటారు చేసుకోకండి అని చెప్పి.
Welcome to TV6 National news channel and కదిలించే వార్త తెలుగు జాతీయ దినపత్రిక. ఈరోజు మనం చూస్తే పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్లో, ముఖ్యంగా అనంతపురం జిల్లాలో ప్రభుత్వ ఆస్తులు కబ్జా, కబ్జా, కబ్జా. కబ్జాలు ఎందుకు జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయి, వీటికి ముఖ్య కారణం ఏంటి, ఉన్నతాధికారులు ఏం చేస్తున్నారు, నిద్రమత్తులో ఉన్నారా లేక డబ్బుకు లొంగి పనులు చేస్తున్నారా అనేది పూర్తి స్థాయిలో ప్రజల్లో క్వశ్చన్ మార్కు నెలకొంటున్న పరిస్థితి ఉంది. మరి చూస్తే ఈరోజు ఒక ప్రధాన పత్రికల్లో పూర్తి స్థాయిలో ఈ రోడ్డు మాది, నగర రోడ్డుపై ఇష్టారాజ్యంగా ఆక్రమించి షెడ్ల నిర్మాణం, అడ్డంగా నిర్మాణ సామాగ్రి, నెలలు ఏళ్ళు గడుస్తున్నా కూడా తొలగించని వైనం, బంబెలెత్తుతున్న వాహనదారులు పట్టించుకొని యంత్రాంగం. మరి మనం చూస్తే ఈ ప్రభుత్వ యంత్రాంగాలు ఎందుకున్నాయి, ఏం చేస్తున్నాయి అంటే మనకు పూర్తి స్థాయిలో ఆలోచిస్తే ఉన్నది మనం మాట్లాడుకుంటే పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వ ఆస్తుల్ని కాపాడడానికి, అలాగే ప్రజలను సురక్షితంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాల్సిన బాధ్యత ఎంతైనా ప్రభుత్వం మీద ఉంది. అలాగే మనం ఈరోజు ఒక ముఖ్యంగా మనం చూస్తే అనంతపురం నడిబొడ్డున ప్రభుత్వ ఆస్తిని కబ్జా చేసి నిర్మాణాలు చేపడుతున్నారు. మరి వీటికి సంబంధించిన నగరపాలక సంస్థ ఏం చేస్తుంది? ఓకే, ఒకటి వెలుగులోకి వచ్చిన ఒక కబ్జాకు సంబంధించి ఇవే ఆధారాలు, ధైర్యంగా నేను ఆధారాలు చూపిస్తా, అధికారులు వీటి మీద చర్యలు తీసుకోండి అంటూ ముందరికి వచ్చారు. ప్రజలు ఆరోపణలు చేస్తున్నారు, నాయకులు కూడా నిరూపించే విధంగా చూపిస్తున్నారు. మరి ఏంటి ఆ సంస్థ, ఏంటి వాళ్ళు ఎవరు అనేది మీకు క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. అలాగే మనం చూస్తే పూర్తి స్థాయిలో ఒక పెద్ద కన్స్ట్రక్షన్ సంబంధించిన ఒక సంస్థ, వాటిలో ఒకటి అదేమిటంటే స్కందాన్ she KR residencies. ఈ సంస్థ అనంతపురంలో ఒక ప్లేస్లో నగరపాలక సంస్థకు సంబంధించిన ఒక స్థలంలో ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేసి దర్జాగా కన్స్ట్రక్షన్ చేస్తూ దర్జాగా తిరుగుతున్నారు. ఇదే నగరపాలక సంస్థకు సంబంధించి నేను ఏదైతే ఇప్పుడు ఒక సంస్థ కబ్జా చేసి కన్స్ట్రక్షన్ చేసి దర్జాగా తిరుగుతున్నారని నేను ఏదైతే చెప్తున్నానో ప్రజలు ఆరోపిస్తున్నది మనం వింటున్నాం, చూస్తున్నాం కూడా. అలాగే మనం చూస్తే ఈ కబ్జాకు సంబంధించి కబ్జా అవుతుందయ్యా, ప్రభుత్వ ఆస్తి నష్టపోతున్నాము, ప్రభుత్వానికి నష్టము వాటిల్లుతోంది అని చెప్పి నగరపాలక సంస్థలో దాదాపుగా కొన్ని నెలల నుంచి కూడా అర్జీలు పెట్టారు, గ్రీవెన్స్లో లెటర్లు ఇచ్చారు, పలానా ప్లేస్లో ఇది జరుగుతూ ఉంది అని. కానీ అధికారులు మరి మీకు కనపడట్లేదా? అధికారులు ఏమైనా చోద్యం చూస్తున్నారా? నిద్రమత్తులో ఉన్నారా? మామూలు క్యామ్యామ్యామ్యా అని అలవాటు పడ్డారా అని నాయకులు ప్రజలు వాపోతున్నారు, లబోదిబో అని మొత్తుకుంటున్నారు. మరి నగరపాలక సంస్థలో ఉన్న మరి కమిషనర్ గారికి ఎందుకు ఇది మరి కాబట్టడం లేదు? ప్రజల సమస్యలు తీర్చడానికే కదా మీరున్నది. టౌన్ ప్లానింగ్ విభాగం ఏం చేస్తోంది? టౌన్ ప్లానింగ్ విభాగంలో ఉన్న ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వీరిని అడిగితే మాకు తెలియదు, మేము పై వాళ్ళని అడగాలి, తెలుసుకుంటాము, చెబుతాము అని ఇట్లా చెప్తారు. ఇవి ఏమన్నా సమాధానాలా? ఇదే టౌన్ విభాగంలో ఉన్న ముఖ్యమైన <clears throat> main అధికారి ఉండడు, ఇన్ఛార్జీలు ఉంటారు. ఉన్నవాళ్ళు కూడా వాళ్ళు డ్యూటీకి రారు, లీవ్లో పోయినారో తెలీదు, లీవ్ పెట్టుకోకుండా ఉద్యోగం చేస్తూను జీతాలు తీసుకుంటూ వాళ్ళు ఏం చేసుకుంటున్నారో కూడా తెలియదు. ఇదే అధికారులకు అడిగితే, ఇదే నగరపాలక సంస్థలు ఉన్నతాధికారులను అడిగితే మాకు తెలియదు, తెలుసుకోవాలి, మేమేం చేయాలి, ఏమి సమాధానాలండి మీరు మాట్లాడేది? సరే, ఇప్పుడు ఏదైతే స్కందాంశి కేఆర్ రెసిడెన్సెస్ దీనికి సంబంధించి పక్కా ఆధారాలతో మా దగ్గర ఉన్నంత వరకు, మాకు ఆధారాలు ఇచ్చిన దాని వరకు ఎవరైతే మీకు చూపిస్తాను, ఎవరెవరైతే మాట్లాడారో ఈ కన్స్ట్రక్షన్ మీద ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేసి కన్స్ట్రక్షన్ చేశారా లేదా, అధికారులు ఎంతవరకు యాక్షన్ తీసుకున్నారు, దానికి ఏంటి ఏం పరిస్థితి అనేది కూడా పూర్తి స్థాయిలో నేను చూపిస్తాను. ఇప్పుడు మీకు స్క్రీన్లో చూడొచ్చు. ఇంత బహిర్గతంగా మీరు కళ్ళ కనిపిస్తూ ఉంటే ఫస్ట్ నోటీస్ ఇచ్చారంట, దీని మీద స్పందన లేదు. రెండోసారి నోటీస్ ఇస్తారంట, అయినా స్పందన రాదు. వాళ్ళేమో రోడ్లు వేసుకుంటారు, ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేస్తారు, అపార్ట్మెంట్లు కడతారు, అన్నీ కడతారు, అన్నీ గడిచిపోతుంటాయి. అరే నేను ఒకటి మర్చిపోయానండి మీకు చెప్పేది. ఇక్కడ ఏంటంటే ఈ స్కందాంశి కేఆర్ రెసిడెన్సెస్ గురించి నేను ఏదైతే చెప్తున్నానో ప్రజల నుంచి నాయకుల నుంచి వినిపించినది, వాటిని ఆధారంగా చేసుకొని నేను ఏదైతే మాట్లాడుతున్నానో మీ ముందర, దీనికి సంబంధించి ఈ కన్స్ట్రక్షన్స్లో కీలక పాత్ర పోషిస్తున్న వ్యక్తి ఇదే నగరపాలక సంస్థకు సంబంధించిన వ్యక్తులు, మన ఏదైతే అహుడా డిపార్ట్మెంట్కి సంబంధించిన వ్యక్తుల్లో కీలక అధికారి దీంట్లో పార్ట్నర్షిప్ అంట. కీలక వ్యక్తి పార్ట్నర్షిప్గా ఉన్నాడు అంటూ వస్తున్న ఆరోపణలు, అది ఎంతవరకు వాస్తవం? దీన్ని తేల్చాల్సింది ఎవరండి? ప్రజలా? ప్రజలు కూడా వాళ్ళకు కూడా బాధ్యత ఉంది. కానీ ముఖ్యంగా ఎవరికి వస్తుంది ఇది? ఎవరికి వర్తిస్తుంది? ప్రభుత్వానికి. ప్రభుత్వం అంటే సంబంధిత అధికారులు. సంబంధిత అధికారులు అంటే ఎవరు? నగరపాలక సంస్థ అంటే ఎవరు? ముఖ్యంగా కమిషనరు. ఆ ప్లేస్లో ఎవరైతే ఉంటారో ఆ కమిషనర్ గారు, అంటే ప్రజెంటు మన బాలస్వామి గారు ఉన్నారు. ఓకే, వాళ్ళు బిజీగా ఉన్నారు, టౌన్ ప్లానింగ్ వాళ్ళని పంపించారు, రైట్, మంచిదే. మరి టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఏం చేస్తున్నారండి? చోద్యం చూస్తున్నారా? ప్రభుత్వ ఆస్తి పోతా ఉంటే చోద్యం చూస్తున్నారా? అంటే ఇట్లా నాశనం అయిపోయినా ప్రభుత్వ ఆస్తి ఇట్లా కబ్జా చేసుకుంటూ పోతూ ఉంటే ఏం చేస్తున్నారండి? పక్కా ఆధారాలతో మీ ముందర పెడతాను, యాక్షన్ తీసుకోండి. తీసుకోరు, ఏదో ఒకటి చెప్తారు, మేము అక్కడున్నాం ఇక్కడున్నాం, మాకు ఆ మీటింగ్ ఉంది, ఈ వీసీ ఉంది, ఏమన్నా ఉంటే కమిషనర్ గారికి చెప్పండి. అవునండి, కమిషనర్ బాలస్వామి గారు ఒక్కరే అన్నీ చూసుకోవాలంటే ఎట్లా చూసుకుంటారు? పాపము వారికి ఎన్నో సమస్యలు ఉంటాయి కదా, ఎన్నో వర్క్స్ ఉంటాయి కదా. ఒక ఇంటర్వ్యూలో మన కమిషనర్ బాలస్వామి గారే అన్నారు, ఏమని? నేను కమిషనర్నే, లేదని చెప్పట్లేదు, నా కింద సిబ్బంది ఉన్నారు కదా, వాళ్ళు కూడా బాధ్యత తీసుకొని చేయాలి కదా అన్నారు. మంచిదే సార్, మళ్ళీ ఎక్కడ చేస్తున్నారు సార్? మీ యంత్రాంగం ఎక్కడ పని చేస్తాను సార్? నేను వీడియో ప్లే చేస్తాను ఇప్పుడు చూడండి. దీంట్లో అధికారులు, ఇదే టౌన్ ప్లానింగ్ సంబంధించిన ఒక అధికారిని వచ్చి అక్కడ నిలదీసి చెప్తా ఉంటే కానీ అట్లా పనులు చేసుకుంటున్నారు. అధికారి రావడం, చెప్పడం, వాళ్ళు పని ఆపడం ఒక గంటే, మళ్ళీ వాళ్ళు అట్లా పోతేనే యథావిధిగా మళ్ళీ పనులు స్టార్ట్ కావడం. ఏంటండి ఇది పరిస్థితి? నేను ఛాలెంజ్గా మీ ముందర చెప్తున్నా, అనంతపురం నగరంలో ముఖ్యంగా ఎగ్జాంపుల్, అనంతపురం నగరంలో నడి ఒడ్డున కబ్జా చేసి కట్టుకున్న కట్టడాలు చూపిస్తా. మీకు తొలగించే దమ్ము ధైర్యం మీకు ఉందా అని సూటిగా ప్రశ్నిస్తున్నా అని ప్రజలు కూడా ప్రశ్నిస్తున్నారు, నాయకులు ప్రశ్నిస్తున్నారు. ఏం చేస్తున్నారు?
మన ఇక్కడ ఎవరైతే మన అనంతపురం అర్బన్ దగ్గుపాటి ప్రసాద్ ఎమ్మెల్యే గారు ఎవరైతే ఉన్నారో, అలాగే మన కలెక్టర్ వినోద్ కుమార్ గారు ఎవరైతే ఉన్నారో, వీరు కంఠాపదంగా మీడియా ముందుకు వచ్చి సమావేశాలు పెట్టి, మీడియా సమావేశాలు పెట్టి గొంతు చించుకొని చెప్తున్నారు, అక్రమ కట్టడాలు ఉంటే తొలగించండి అని గత 6 నెలల నుంచి చెప్తున్నారు. మళ్ళీ మీరు కింద ఉన్న సిబ్బంది ఏం చేస్తున్నారు? చర్యలు తీసుకోండి, కంటికి కనబడిస్తున్నాయి, వార్తల రూపంలో వస్తున్నాయి, చర్యలు తీసుకోరు. మరి ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారండి? ప్రజలు అంటున్నారు, మళ్ళీ బయట వినిపిస్తూ ఉంది సమాజంలో, ఏమని వినిపిస్తూ ఉంది? కొంతమంది అధికారులు యాక్షన్ తీసుకోరు, చూసి చూడనట్లు పోతారు. కాదండి, ఇప్పుడు నగరపాలక సంస్థలో ఎవ్రీ మండే గ్రీవెన్స్ పెడుతున్నారు. ఎన్ని అర్జీలు వస్తున్నాయండి? ఎన్ని అర్జీలు మీరు పరిష్కారం చేస్తున్నారండి? సమస్యలు పట్టవా మీకు? ప్రతిరోజు, ఈ రోజు నుంచి ప్రతిరోజు ఒక సమస్యని, అంటే ప్రభుత్వానికి జరుగుతున్న నష్టాన్ని ఒక్కొక్కటి వెలుగులోకి తీసుకొస్తాం. మీరు చర్యలు తీసుకోవాలి. మీరు తీసుకునేంత వరకు మేము అర్జీలు పెడుతూనే ఉంటాం. అర్జీలు పెట్టే తప్ప మేము ఏం చేస్తాం? ఏం చేయలేం. కాబట్టి కలెక్టర్ గారు కూడా ఈ సందర్భంగా ఈ డిబేట్లో మేము చెప్తున్నది, ప్రభుత్వ ఆస్తిని కాపాడండి. ఎందుకు భయపడుతున్నారండి మీరు యాక్షన్ తీసుకోవడానికి? ప్రభుత్వం అంటే అధికారులు, అధికారులు అంటే ప్రభుత్వం కదా. ప్రభుత్వ ఆస్తిని కాపాడాల్సిన బాధ్యత అధికారులదే కదా. మళ్ళీ ఎందుకు భయపడుతున్నారు? మీ మీద ఏమన్నా ఒత్తిళ్ళు ఉంటే, మీ పై అధికారుల నుంచి ఒత్తిళ్ళు ఉంటే, మీ పైన ఎవరైనా రాజకీయ నాయకులు మిమ్మల్ని ఒత్తిళ్ళు చేస్తూ ఉంటే చెప్పండి ధైర్యంగా. మీరెందుకు బ్లేమ్ అవుతున్నారు ప్రజల్లో? కాబట్టి ఈ సందర్భంగా TV6 national news channel తరపు నుంచి మీకు ఒకటే చెప్తున్నాం, యాక్షన్ తీసుకోండి. ఆధారాలు కళ్ళకి కనిపిస్తున్నాయి, తీసుకోండి. కాదండి, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరిగితే సెట్ బాక్సులు ఉండవు, దానికి ఆ ప్లానింగ్ సంబంధించి చూపించే ప్లానింగ్ ఒకటి, కట్టే ప్లానింగ్ ఒకటి. ఏంటండి, ఎక్కడ పోతుంది సమాజం? ఎన్ని వచ్చాయి నగరపాలక సంస్థ మీద, ఎన్ని ఆరోపణలు వస్తున్నాయి? డంపింగ్ యార్డుకు సంబంధించి ఆరోపణలు, కుక్కల ఆపరేషన్లో కూడా కోట్ల రూపాయల అవినీతి జరిగిందని చెప్పేసి ఎన్ని వార్తలు రాలేదు? అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు కదా. మరి దాని గురించి పరిష్కారం ఏంటంటే క్వశ్చన్ మార్కు. ఇవన్నీ ఎవరు చేస్తారు సమస్యలు? అలాగే చూస్తే ఇప్పుడు నగరపాలక సంస్థ మెయిన్ రోడ్లో సగానికి సగం పార్కింగ్లు, సగానికి సగం. ఇక రండి నడివంక దగ్గర సన్రే హాస్పిటల్ ముందర చూడండి, ఎవరు ఇచ్చారు పర్మిషన్ వాళ్ళకి పార్కింగ్కి? ఎవరు ఇచ్చారండి? ఇదే మన విద్యుత్ సర్కిల్లో కుమార్ హాస్పిటల్ దగ్గర ఎవరు ఇచ్చారు వాళ్ళకి పర్మిషను? ఇలా చెప్పుకుంటూ పోతే దండిగా ఉన్నాయి. నేను వేరే పదం కూడా వాడచ్చు, దండిగా ఉన్నాయి. కొద్దిగా పట్టించుకోండి. ప్లాస్టిక్ నిర్మూలన పూర్తిగా జరగలేదు. ప్లాస్టిక్ అంటే ఓన్లీ కవర్లేనా, తినే ప్లేట్లేనా, ఇంకా వేరేటేం కాదా? చాక్లెట్కి వచ్చేది కవర్ కాదా? పాల ప్యాకెట్లు అమ్మేది అది కవర్ కాదా? కురుకురేలు చిన్నపిల్లలు తింటారు కురుకురేలు, అది ప్లాస్టిక్ కాదా? ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఈ ప్లాస్టిక్ సంబంధించి కూడా ప్రత్యేక కథనం పక్కా ఆధారాలతో ఎంతవరకు వీళ్ళు గ్రౌండ్ వర్క్ చేశారు, ఎంతవరకు నిర్మూలన చేశారు అనేది కూడా పూర్తి స్థాయి తీసుకొస్తాం. ముఖ్యంగా ఈరోజు డిస్కషన్ స్కందాక్షి కేఆర్ రెసిడెన్షియల్, వీళ్ళు కబ్జా చేశారా, ప్రభుత్వ ఆస్తిని కబ్జా చేశారా లేదా? మరి ఆడ కబ్జా గురి కాకపోతే నాయకులు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఎందుకు ఆరోపణలు చేస్తున్నారు? దాని మీద క్లారిటీ ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? మాకు వినిపిస్తూ ఉండేది దానికి సంబంధించి నగరపాలక సంస్థలోనూ అహుడా ఆఫీసులోనూ ఒక పెద్ద అధికారి ఉన్నారంట, ఆయన దీంట్లో 50% హోల్డర్ అంట, అందుకని దీన్ని టచ్ చేయాలంటే టచ్ చేయలేకపోతున్నారంట అని మాకు వినిపిస్తూ ఉన్నాయి. మరి ఇది నిగ్గు తేల్చాల్సింది ఎవరండి? కమిషనర్ సార్ బాలస్వామి గారు, తక్షణమే మీరు యాక్షన్ తీసుకొని మీ టౌన్ ప్లానింగ్ కొద్దిగా యాక్టివ్గా ముందుకు నడిపించి సమస్యని సాల్వ్ చేయాలని ప్రజలు, నాయకులు చాలామంది కోరుతున్నారు. మీ ముందరకు వచ్చి మాట్లాడలేకపోవచ్చు, కానీ మా మీడియా పరంగా మాకు వస్తున్నాయి కొన్ని సమాచారాలు. కాబట్టి అనంతపురం నగరంలో చాలా వరకు కూడా అక్రమ కట్టడాలు ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీ దృష్టికి తీసుకొస్తాం. మీరు యాక్షన్ తీసుకొని సమస్యని పరిష్కారం చేసే విధంగా చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్లో, నెక్స్ట్ కథనంలో ఇంకా పక్కా ఆధారాలతో కొన్ని పదుల సంఖ్యలో అక్రమ కట్టడాలు ఉన్నాయి, అవన్నీ తీసుకొస్తాం.
ఎవిడెన్సెస్ ఏవైతే ఉన్నాయో చూపిస్తాను రా అంటున్నా కదా. మీ అంతకు మీరు వెళ్ళిపోతే ఎట్లయితుంది? రెడ్ ఏదైనా కూడా ఈ ప్లాట్కి రోడ్ ఎక్కడుంది, ఈ ప్లాట్కి రోడ్ ఎక్కడుంది అంటున్నా.
ఎక్కడ ఆపినారనా? ఫోన్లో చెప్తే ఆపినామంటారు, మళ్ళీ ఇక్కడికి చూస్తే జేసీబీ వర్క్ చేస్తా ఉంటారు. ఇప్పుడు మాకు ఇదే పంచాయతీ ఇక్కడే ఉండేకి. అవునా, మంచి పనే, రోడ్డు వేసేది మంచి పనే.
మంచి పనే కదా మేడం.
అది ఎవరిది విత్ పర్మిషన్ తో వేయాలా లేదా?
అదే లెటర్ పెట్టాం మేడం, లెటర్ పెడుతున్నాం మేడం.
ఏది లెటర్ పెడితేనే ఆడ అయిపోతున్నా, ఫాలోఅప్ చేసుకోండి పోయి.
అవునా, మీరు చెప్తున్నారు మేము రోడ్డు వేస్తాం, రోడ్డు ఉంది ఎక్కడ వరకు ఎక్కడికి ఉంది అనేసి మీకు ఏదైనా ప్లాన్ ఉందా? మున్సిపాలిటీ నుంచి ప్లాన్ తీసుకున్నారా? కనీసం ఇది అక్కడ ఉంది, అక్కడ మీరు చేస్తున్నారు, దాని మీద కల్వర్ట్ మీద ప్రెజర్ పెట్టి అప్లై చేస్తున్నారు. వన్స్ కల్వర్ట్ కొలాప్స్ అయితే మొత్తం ఈ ఏరియా అంతా పోతుంది.
ఓకే
పర్మిషన్ అయితే లేదు, మీరు ఖచ్చితంగా ఆపాల్సిందే అన్నాను. లేదు, చేయాల్సిందే, మీరు ఏం చేసుకుంటారో చేసుకోపోండి, మీరు ఏం చేసుకుంటారో చేసుకోపోండి అని చెప్పి కన్స్ట్రక్షన్ చేస్తున్న దానికి సంబంధించిన ఇన్ఛార్జ్ వాళ్ళ పేరు కూడా నాకు తెలియదు సార్.
ఓకే,
చేసుకోండి నా, మేము పోతాము, మళ్ళీ మీరు వర్క్ చేస్తే మాకేమి పడిపోతే మీరే
వెనకాల పార్క్ వర్క్ కూడా ఉన్నాయి.
తర్వాత అక్కడ ఎంక్రోచ్మెంట్ ఉంది, అది జరుగుతుంది, ఇష్యూ కోర్టులో ఉందని మీకు తెలుసు, అక్కడ వరకు చేస్తున్నారు.
కట్టిస్తారు, మళ్ళీ మళ్ళీ మీరే డెమాలిష్ చేస్తారు. మీకు ఇష్టం వచ్చినట్లు చేసుకుంటే ఇంకా మున్సిపాలిటీ ఎందుకు?
ఇట్లా ఇష్యూస్ అన్ని చాలా ఉంటాయి.
మీరు రోడ్డు వేయించుకుంటారో ఇంకోటి వేయించుకుంటారో అది మాకు సంబంధం, రోడ్డుకు మాకు సంబంధం లేదు.
రోడ్డు ఇంకా వేయలేదు మేడం, వేయలేదు ఇంకా.
రోడ్డు మేము వెయ్యము.
మీరు చెప్పారా తర్వాత మాట్లాడదామని.
మీరు రోడ్డు వేస్తే రిమూవ్ చేసే వాళ్ళమే కానీ రోడ్డు మేము వేయించాం. పోయి కమిషనర్తో పర్మిషన్ తీసుకోండి, ఇంజనీరింగ్ వాళ్ళతో మాట్లాడండి.
మంచి ఏం చేయాలనుకుంటున్నారు?
ఆయన అంటున్నాడు, అధికారి అంటున్నాడు కదా
మంచి ఏం
అనలేదు సార్,
అధికారి సార్ అంటే మేమంతా మనుషులం కాదా సార్?
చేయాలనుకుంటున్నారు? దీనికి రోడ్డు చూపించమని అడుగుతున్నాము.
కాదు, అధికారి మాట్లాడితేనే కరెక్టా?
We are asking only for
ఇప్పుడు మీరు వచ్చారు, మేము ఎంత బాగా మాట్లాడినాం నిన్న.
మీరు చెప్పండి సార్, మీరు చెప్పండి, అధికారేనా కరెక్ట్ అంటే కామన్
సార్, మేము కూడా మంచిగా మాట్లాడుతున్నాం కదా.
Corporator complaint ఇచ్చాడండి.
people correct కాదా?
You have only evidences.
10 మంది ఉన్నారు సార్ పక్కన.
Have recorded all the evidences.
Plan ప్రకారం road ఉంది, అది Road వెయ్యండి అని అడగండి.
I will show you, come please. ఎవిడెన్సెస్ ఏవైతే ఉన్నాయో చూపిస్తాను రా అంటున్నా కదా. మీ అంతకు మీరు వెళ్ళిపోతే ఎట్లయితుంది? రెడ్ ఏదైనా కూడా ఈ ప్లాట్కి రోడ్ ఎక్కడుంది, ఈ ప్లాట్కి రోడ్ ఎక్కడుంది అంటున్నా. గత 5 సంవత్సరాల వైసీపీ ప్రభుత్వంలో చేసిన అవినీతి, అక్రమ కట్టడాలపై పదుల సంఖ్యలో మున్సిపల్ కమిషనర్ గారికి మరియు టౌన్ ప్లానింగ్ సిబ్బందికి ఫిర్యాదు చేసిన వాటిపై స్పందన లేకోకుండా గత ప్రభుత్వంలో ఏదైతే ఈ రోడ్డు 30 అడుగుల రోడ్డును ఆక్రమించి ఈరోజు స్కందాంశి వారు నిర్మిస్తున్న బిల్డింగ్పై ఎన్నోసార్లు ఫిర్యాదు చేసినా ఈ మున్సిపల్ సిబ్బంది కానీ టౌన్ ప్లానింగ్ సిబ్బంది కానీ పట్టించుకోలేదు. దీనిపై ఈ రోడ్డును ఏదైతే ఆక్రమించి సంపు కట్టారో వాటిపై చర్యలు తీసుకోవాలని చెప్పి, ఏదైనా భవిష్యత్తులో సమస్య వస్తే దాన్ని అరికట్టడానికి అవకాశం లేకోకుండా ఈరోజు అక్రమ కట్టడాలు చేస్తున్నారు, వీటిని ఆపాలని చెప్పి ఎన్నోసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదు. దీన్ని ఎందుకు పట్టించుకోవడం లేదు, దీనిపై ఎందుకు స్పందన కరువైందని నిన్నటి రోజున దీనిపై కొద్దిగా కావాల్సిన ఇన్ఫర్మేషన్ తీసుకుంటే ఇది మున్సిపల్ రీజనల్ డైరెక్టర్ అయిన సంజీవ్ కుమార్ గారిదని చెప్పి ఈ స్థలం అని తెలిసింది. దీన్ని గత ప్రభుత్వంలో ఏదైతే అక్రమ కట్టడానికి కోసం తెచ్చుకున్న పర్మిషన్లు కూడా ఉన్నాయో ఆ సెట్ బ్యాక్స్ అని చెప్పి ఈరోజు ఇక్కడున్న స్కందాంశి సిబ్బంది చూపిస్తున్నారు. నిన్నటి రోజున ప్లానింగ్ సెక్రటరీ ఇక్కడ జరుగుతున్న అక్రమ నిర్మాణాలపై ఆపడానికి వస్తే నీకు బుద్ధిన చెప్పుకో అని ఈ స్కందాంశి వారు మాట్లాడుతున్నారు. వీరి ధైర్యం ఏంటి, వీరి వెనకున్నది ఎవరు, వీరిని ప్రశ్నించాలని నేను ఇక్కడికి వస్తే మీకు కావాల్సిన చోటపై సమాధానం అడగండి, మేము మీకు సమాధానం చెప్పమంటున్నారు. సార్, మున్సిపల్ కమిషనర్ గారు మాకు సమాధానం చెప్పరంట.
మరి మీరైనా ఈ అక్రమ కట్టడాలపై మీరు అడుగుతారా? దయచేసి వీటిని ఆపకపోతే 2-3 రోజుల్లో అదే విషయమే ఇక్కడ నేను దీక్ష కూర్చోవడానికి కూడా సిద్ధంగా ఉన్నా.
ఇప్పుడు మీరు అన్నట్లుగా అవినీతికి అంటే ఎటువంటి పర్మిషన్స్ లేకుండా కడుతున్నారు అన్నప్పుడు, మరి ఇప్పుడు ఆఫీసర్స్ వచ్చి చూసుకుంటున్నారు, పోతున్నారు, కంప్లైంట్స్ మీరు కూడా స్పందనలో ఇచ్చారు కదా కంప్లైంట్స్, మరి ఎందుకు యాక్షన్ తీసుకోవడం లేదు ఇప్పటికీ?
నేను ఏదైతే స్పందనలో ప్రజావేదిక ద్వారా ఈ గ్రీవెన్స్లో మున్సిపల్ కమిషనర్కి టౌన్ ప్లానింగ్కి ఇచ్చానో వారు ఓన్లీ పేపర్ల ద్వారా నోటీసులు అనే ఒక పేపర్ పట్టుకొని వారికి నోటీసులు ఇస్తున్నారు, కానీ దానిపై చర్యలు అయితే ఇంతవరకు తీసుకోలేదు. నేను ఒకటే అడుగుతున్నా, ఇక్కడున్న బిల్డింగ్లన్నిటికీ 30 అడుగుల రోడ్డు ఉంది. స్కందాంశి అపార్ట్మెంట్స్ కడుతున్న దానికి రోడ్డు ఎక్కడ పోయింది, ఆ రోడ్డు ఏమైందనే దానికి మాత్రమే నేను ప్రశ్న అడుగుతున్నా. దానికి సమాధానం అడిగితే సమాధానం కరువైంది. సరే, సచివాలయ సిబ్బంది అడిగినా కూడా దానికి సమాధానం లేదు. వీరి ధైర్యం ఏందనేదే తెలుసుకోవాలని ఇక్కడికి రావడం జరిగింది.
ఇప్పుడు ఈ టీపీఓ గారు వచ్చారు కదా ఇప్పుడు టౌన్ ప్లానింగ్, వాళ్ళు ఏం చెప్పారు మీకు సమాధానం?
ఇప్పుడు టౌన్ ప్లానింగ్ మేడం ఎవరైతే శిరీష గారు వచ్చారో వాళ్ళ పై అధికారిదనే ఈ స్థలం వాళ్ళు కూడా నోరు విప్పలేక నేను మాట్లాడతానని చెప్పి వెళ్ళిపోయారు.
అంటే మాటలే జరుగుతూ ఉంటాయి ఇక్కడ, యాక్షన్లు ఏముండవా?
యాక్షన్ లేదనే కదన్నా ఇక్కడికి వచ్చింది, యాక్షన్ లేదనే కదా, ఈ అక్రమ నిర్మాణం ఆపాలనే కదా. ఈరోజు 30 అడుగుల రోడ్డును ఆక్రమించి ఈరోజు ఒక బ్లాక్ అంతా మొత్తం కట్టారు. దాదాపు ఎన్ని పోర్షన్లు ఉంటాయి, ఎన్ని పోర్షన్లు, మున్సిపాలిటీకి ఎంత పన్నులు అనేది వీళ్ళు అడ్డుకుంటున్నారు. మున్సిపాలిటీ పన్నులు వస్తేనే కదా మున్సిపాలిటీ డెవలప్ అయ్యేది. ఈ విధంగా అక్రమ కట్టడాలకు పర్మిషన్ ఇచ్చుకొని కొందరు జోబులు నింపుకుంటుంటే ఇంకెప్పుడు మున్సిపాలిటీ డెవలప్ అవుతుంది?
అలాగే అనంతపురం నగరంలో కూడా చాలా పదుల సంఖ్యలో మున్సిపాలిటీ స్థలాలు ఆల్రెడీ కబ్జాకి గురయ్యాయి, పూర్తి స్థాయిలో అవినీతికి పాల్పడుతున్నారు అని కూడా వస్తుంది రూమర్స్, ఏమంటారు?
ఈ విషయంపైనే గత 3 రోజుల కిందే వచ్చిన ఫిర్యాదులపై అనంతపురం గౌరవ శాసనసభ్యులు దగ్గుబాటి ప్రసాద్ గారు మున్సిపల్ ఆఫీస్లోనే కమిషనర్ గారితోనూ టౌన్ ప్లానింగ్ సిబ్బందిని దీనికి సంబంధించిన అధికారులందరితో చర్యలు తీసుకోండి, ఎవరు ఆక్రమించినా కూడా ఉపేక్షించొద్దు, మున్సిపాలిటీకి సంబంధించిన స్థలాలు వాటి కాంపౌండ్లు వేసి పరిరక్షించండి అని చెప్పి ఆయన కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ గత 5 ఏళ్ల పాపాలే ఈరోజు అనుభవిస్తున్నాం.
మరి ఇప్పుడు మీరు పూర్తి స్థాయిలో ఇంతవరకు కూడా క్లారిటీ రాలేదంటున్నారు కదా ఈ స్కంద కన్స్ట్రక్షన్ మీద, మరి మీరు నెక్స్ట్ స్టెప్ ఏంటి మీది?
దీనిపై సరైన స్పందన రాకుంటే సోమవారం రోజున ఖచ్చితంగా మున్సిపల్ ఆఫీస్ ఎదురుగ్గే దీక్ష చేస్తున్నా. దీనికి సంబంధించి స్కందాంశికి ఏదైతే ఈరోజు అక్రమ నిర్మాణం చేస్తున్నారో నేను ఒక్కటే అడుగుతున్నా, ఈ సంబంధించిన 30 అడుగుల రోడ్డు ఎక్కడికి వెళ్ళింది?
ఇక్కడున్న అన్ని బిల్డింగులకి రోడ్డు ఉంది, స్కందాంశికి రోడ్డు ఎక్కడుంది? ఆ రోడ్డు చూపించమనే 30 అడుగుల రోడ్డు ఏమైందనే దానిపై నేను ప్రశ్న అడుగుతున్నా. సమాధానం సోమవారం లోపల రాకపోతే సోమవారం మున్సిపల్ ఆఫీస్ దగ్గర దీక్ష చేస్తున్నా.
ప్రస్తుతము ఉన్న సమస్యల్ని తీర్చే ప్రయత్నం చేయండి కమిషనర్ గారు. నెక్స్ట్ వచ్చే కథనంలో మరి కలుద్దాం. TV6 National news channel and కదిలించే వార్త తెలుగు జాతీయ దినపత్రిక. నేను మీ రమేష్ కుమార్.